Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే సడన్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంత సడన్గా అందులోని సెలవులకు ముందు అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాము అంటే, మా పాప ఉంది కదా, మా పాప అయితే నాకు 10 డేస్ నుంచి ఒకటే విధంగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళు అని చెప్పేసి అంటుంది. నేను అప్పటికే చెప్పాను, అమ్మ సంక్రాంతికి నీకు హాలిడేస్ ఇస్తారు కదా అప్పుడు వెళ్దాంలే అని చెప్పినా కూడా అస్సలు ఊరుకోలేదు. ఇంకెందుకు అని చెప్పేసి నేను ఆఫ్టర్నూన్ స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చి ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. అమ్మ వాళ్ళది మీకు చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో నర్సీపట్నం అని. నేను చాలా వీడియోలో మీకు చెప్పాను కదా నాకు నర్సీపట్నం చాలా ఇష్టం అని చెప్పి. ఇంకా మేమైతే వైజాగ్ కాంప్లెక్స్కి వచ్చేసాము. ఇంకా నేను నాన్ స్టాప్ టికెట్ తీసుకుందామని చెప్పేసి లైన్లో ఉన్నాను, కానీ అక్కడ స్టాఫ్ ఎవరు లేరు. ఇంకెందుకులే మనం ఎక్స్ప్రెస్ కూడా రెడీగా ఉంది, ఎక్స్ప్రెస్ ఎక్కేద్దామని చెప్పేసి నేను ఎక్కేసాను. అక్కడ చూసారా అక్వేరియం చాలా అంటే చాలా బాగుంది కదా. నేను చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మేమైతే బస్సు ఎక్కేసాము. ఇలా బస్సు ఎక్కగానే బుక్స్ పట్టుకొని వచ్చారనమాట ఒక అతను. ఇంకా మా పాప అయితే అమ్మ నాకు టేబుల్ బుక్ తీసుకో అని చెప్పేసి అన్నది. నేను టేబుల్ బుక్ అయితే తీసుకున్నాను. అది తక్కువ రేటే 20 రూపీస్ అయితే పడింది. 100 టేబుల్స్ ఎన్నో ఉంటాయని చెప్పేసి అన్నారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా ఓడైతే పెద్ద హీరోలో బస్సులో నించొని డ్యాన్స్లు వేసేసి చాలా బాగా ఎంజాయ్ చేశాడు. వెనకాతలున్న పాప మా అబ్బాయి కూడా చాలా బాగా ఆడుకున్నారు. ఇంకా అలాగ వెళ్తూ ఉన్నాము. కానీ చలి అయితే చాలా విపరీతంగా వేస్తుందండి. నేను స్వెటర్స్ కూడా పట్టుకోలేదు. అప్పటికి చెప్పినా కూడా ఎందుకులే అని చెప్పేసి అయితే నేను తీసుకెళ్ళలేదు. కానీ బాగా చలి అయితే వేస్తుంది. ఇంకా ఫైనల్గా నేనైతే 3 అవర్స్ తర్వాత అయితే నేను బస్సు అయితే దిగేసాను. దిగేసిన తర్వాత అమ్మ వాళ్ళ కోసం ఏవైనా తీసుకుందామని చెప్పేసి నేను ఇలా స్వీట్ షాప్కి అయితే వచ్చాను. నేను ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి కేక్స్ అయితే పట్టుకున్నాను. ఇంకా తర్వాత వాళ్ళ కోసం ఇప్పుడు వెదర్ చల్లగా ఉంది కదా, ఏదైనా కారంగా తింటారు కదా అని చెప్పేసి చాట్స్, ఇంకా మా అమ్మకి ఇష్టమైన జిలాబీ కూడా తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా మమ్మల్ని తీసుకెళ్ళడానికి బండి అయితే వచ్చింది. చక్కగా మేము బండి ఎక్కేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. కానీ చలి అయితే చాలా, వైజాగ్లో అనుకున్నాను కానీ వైజాగ్ కన్నా ఘోరంగా ఉంది చలి అయితే ఇక్కడ. ఇంకా వచ్చి రాగానే మా అమ్మనైతే మా పిల్లలు పట్టేసుకొని ముద్దులు పెట్టేసుకొని, ఇంకా మా పాప విషయం అయితే అసలు చెప్పక్కర్లేదు, బెంగ పెట్టుకుందా ఏంటో కానీ ప్రతిరోజు అలాగ అడుగుతూనే ఉంది. ఇంకా పండగ ముందు చేసి ఎందుకు అని చెప్పినా కూడా అస్సలు వినలేదు. ఇంకైతే వచ్చేసాము. ఫైనల్గా అయితే మేము ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా పాప కళ్ళలో హ్యాపీనెస్ అంతా ఇంత కాదు, ఎన్ని విషయాలు చెప్పిందో. ఇంకా చాలా వరకు పిల్లలు అయితే అమ్మతో అయితే ఆడుకున్నారు. ఇంకా బట్టలైనా చేంజ్ చేద్దామని అంటే నో నో మమ్మీ అని చెప్పేసి అన్నారు. సరేలే ఎంత మిస్ అయ్యారో ఏంటో అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. ఇంకా ఫైనల్గా మా నాన్న కూడా వచ్చారు. మా నాన్న వచ్చి రాగానే ఇంకా మా పాపనైతే ఎత్తేసుకున్నారు. వాళ్ళ అక్కను ఎత్తుకున్నాడు, నన్ను ఎందుకు ఎత్తుకోలేదు మా తాతయ్య అని చెప్పేసి ఇంకా చేతులు అయితే ఇచ్చేస్తున్నాడు. ఇంకా పాప తర్వాత బాబుని కూడా మా నాన్న అయితే ఎత్తుకున్నారు. వీళ్ళే మా అమ్మ మా నాన్న.
ఇంకా మేమైతే ఫైనల్గా వచ్చాం కదా, చాలా హ్యాపీగా అయితే అనిపించింది. కొంచెం నాకు జర్నీలో ఇబ్బంది అనిపిస్తుంది అనమాట ప్రతిసారి, ఎందుకంటే ఇద్దరు పిల్లలతో జర్నీ చేసేటప్పటికి చాలా ఇబ్బంది అయితే అనిపిస్తుంది కదా. ఆ ఇబ్బంది ఎంత ఉన్నా కూడా వన్స్ ఇంటికి వచ్చేసిన తర్వాత అది అంతా మర్చిపోతాను నేను. ఇంకా మా పాప అయితే అన్ని విషయాలు చెప్పేస్తుంది అనమాట. అమ్మమ్మ చూడు నా కాలుకి ఎన్ని కురుపులు వచ్చేసాయో, నాకు సాక్సులు పడలేదు అని చెప్పేసి ఒకటి ఒకటే చెప్పేస్తుంది. ఇంక ఇక్కడైతే మా పాప స్కూల్లో తను వాళ్ళ సార్స్ పేరు, ఇంకా వాళ్ళ టీచర్స్ పేరు, ఆ స్కూల్ పేరు ఇవన్నీ చెప్తుంది అనమాట. నేను ఇది డైరెక్ట్గా పెడద్దాం అనుకున్నాను, బట్ వెనకాతల మాకు గుడి ఉంది, అక్కడ మీ పాటలు అనేవి వినబడుతున్నాయి, అది ఏమైనా నాకు కాపీరైట్ ఏమైనా పడుతుందా అని చెప్పేసి నేనైతే ఇంకా డైరెక్ట్గా అయితే పెట్టలేదు. వాళ్ళందరి కోసం చెప్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అందరి కోసం కూడా. నాకు చాలా బాగా అనిపించింది, అందుకని చిన్న వీడియో అయితే నేను తీశాను. వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్ మా నాన్నతోని మా పాప బాండింగ్ అయితే చాలా బాగుంటుంది, చాలా బాగా ఉంటారనమాట. నేనైతే ప్రజెంట్ డైట్లో ఉన్నాను కదా, ఆ విషయం మా అమ్మకు కూడా తెలుసు. నేను బస్సు ఎక్కగానే అమ్మ నీ కోసం ఏం చేయమంటావు, చపాతీ ఏమైనా చేయమంటావు అంటే, లేదు 7 దాటితే నేను ఏ చపాతీ కూడా తిన్నా అని చెప్పేసి అన్నాను. అయితే మేము వచ్చేసరికి 6:30 అలాగే అయిపోయింది. నేను ఆన్ the వేలో చాట్ అయితే తీసుకున్నాను కదా, 2 బాక్సెస్, అందులో నేను ఒకటి తీసుకున్నాను. అందులో పొటాటో అది ఏమీ వేయలేదు, ఓన్లీ బఠానీతోనే చేశారు. అది కూడా మనకి హెల్తీ కాబట్టి నేను చాట్ అయితే తీసుకున్నాను. ఒక బాక్స్ వచ్చేసి 20 రూపీస్. ఇంకా తర్వాత పిల్లల కోసం అయితే ఇంకా అమ్మ అన్నం తినిపించేస్తుంది. మధ్యాహ్నం చుక్కకూర వండిందంట, ఇప్పుడు ఏమో వంకాయ కూర వండానమ్మా అని చెప్పేసి వాళ్ళిద్దరికైతే తినిపిస్తుంది. చుక్కకూర చాలా బాగుంది, నువ్వు ఒక ముద్ద తినచ్చు కదా అంటే మా పాప ఏమంటుందంటే, మా మమ్మీ డైటింగ్లో ఉంది, ఎప్పుడు డైటింగ్ డైటింగ్ అని తినడం మానేస్తుంది అని చెప్పేసి ఇంకా మా అమ్మకి కంప్లైంట్ చేస్తుంది అనమాట. ఇంక ఇద్దరు పిల్లలకైతే అమ్మ తినిపించేస్తుంది. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.